వాళ్ళ తాతలు పుట్టలే, వాళ్ళ తాతలు పుట్టలే, ముత్తాతలు పుట్టలే. అప్పటి నుంచి శ్రీశైలం అనేది కర్నూలు జిల్లా ఎప్పుడో 1800 సంవత్సరంలో ఏర్పడింది. కర్నూలు జిల్లాలోనే మనకు మతికొచ్చిన, మన తాతగారికి మతికొచ్చిన మొట్టమొదటి నుంచి కర్నూలు జిల్లాలోనే ఉంది. కానీ ఈరోజు కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ దీన్ని ప్రకాశం జిల్లాలో, మార్కాపురం జిల్లాలో మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. మనకందరికీ బాధ్యత ఉంది, మన సెంటిమెంట్ అది, మనది శ్రీశైలం అంటే భక్తులందరిది కావచ్చు, ప్రజలది కావచ్చు. మన నియోజకవర్గంలో ఉంది, మన జిల్లాలో ఉంది, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉంది, ఇప్పుడు నంద్యాల జిల్లాలో ఉంది. సో దీనిలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. రాజకీయాలన్నీ ఒక ఎత్తు, అభివృద్ధి ఒక ఎత్తు, సెంటిమెంట్స్ ఒక ఎత్తు. ఇది అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఇది. పార్టీలకు అతీతంగా మనము దీనిపైన ఫైట్ చేయాల్సిందే. మన ప్రభుత్వంలో మనం ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాల్సిందే, సంబంధిత అధికారులకు, సంబంధిత మంత్రులకు, అలాగే ఎన్డీఏ కూటమి పెద్దలకు అందరికి కూడా మనం, మీరు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు కూడా మీ మీ పార్టీలకు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టి, సబ్జెక్టును వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి, చెప్పాలి. ఖచ్చితంగా శ్రీశైలం నియోజకవర్గము, శ్రీశైలం దేవస్థానం శ్రీశైలం నియోజకవర్గంలో ఉండేటట్టు చూసుకోవాలా, నంద్యాల జిల్లాలోనే ఉండేట్టు చూసుకోవాలా, ఉమ్మడి కర్నూలులోనే ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. ఒకవేళ అటువంటి జరగకపోతే మనం ఏ త్యాగాలకైనా సిద్ధం కావాలి. పూర్వం మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానము తమిళనాడు వాళ్ళు మాకు కావాలంటే పోరాడి నిలబెట్టుకున్నాం, దానివల్ల ఎంతో నష్టపోయినాం. అంటే దేవస్థానం వస్తే చాలు మాకు, అనేక భూములు కోల్పోయినాం, బళ్ళారి జిల్లానే కోల్పోయినాం మనం. సో ఇవన్నీ చాలా మందికి ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇక మీదట మీరు కూడా చదవాలా, తెలుసుకోవాలా చరిత్ర. మనకు మతికి రాకముందు, బ్రిటిష్ వాడు రాకముందు నుంచి ఈ ప్రాంతంలో ఉంది. అసలు మార్కాపురమే కర్నూలు జిల్లాలో ఉంది ఒకప్పుడు. ఇది కాదు, మార్కాపురం ప్రాంతమే కర్నూలు జిల్లా. ప్రకాశం జిల్లా ఏర్పడిందే 1970లో. దానికంటే 100 సంవత్సరాల ముందే కర్నూలు జిల్లా ఏర్పడింది. దయచేసి మీరు ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు శ్రీశైలం కావాలంటారు, రేపు మహానంది కావాలంటారు, ఎల్లుండి అహోబిలం కావాలంటారు. అట్లా పోతే వెస్ట్కు పోతే ఏమది దేవస్థానం రాఘవేంద్ర స్వామిది, మంత్రాలయం కావాలంటారు. కర్ణాటక వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి డిమాండ్ ఉంది అది. ఎందుకంటే మేము ఎక్కువ వస్తాం ఇక్కడికి, మాకు కలపండి అని. అంటే ఎవరు అడుగుతా ఇచ్చుకుంటూ పోతామా?
పార్టీలు వేరు, అదే చెప్తున్నా, ప్రాంతం వేరు, మన నమ్మకాలు వేరు. సో దయచేసి మీరు అందరు గుర్తుపెట్టుకోవాలా, ఎందుకంటే ఆ దేవదేవుడు మన పక్కన ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యంతో మనం ఉన్నాం. అందరూ వస్తుంటారు, ఎంతోమంది లక్షలాది వేలాది లక్షలాది భక్తులు వస్తున్నారు. వాళ్ళందరిని చూసి మనకు ఎంతో సంతోషం, భక్తి భావం. సో ఇది కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా మనం కష్టపడి మన దేవస్థానాన్ని మనకు ఉండేటట్టు చేసుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గ ప్రజలకు ఇంకా ఎక్కువ ఉంది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. రేపు ఎట్లా మాకు మళ్ళీ జిల్లా మీటింగ్ ఉంది, మంత్రుల కమిటీ వస్తుంది, జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, జిల్లాలో ఉన్న మిగతా మంత్రులు అందరితో కూడా మాట్లాడతాం, వాళ్ళ దృష్టికి తీసుకుపోతాం. మంత్రుల కమిటీ కూడా వస్తుంది, వాళ్ళతో కూడా మాట్లాడతాం. అలాగే దీనిపైన ప్రతి జిల్లాకు ఒక కమిటీ వస్తుంది, మంత్రివర్గ ఉపసంఘ కమిటీ, వాళ్ళతో మాట్లాడతాం. సో మీరు కూడా ఎక్కడికక్కడ దీని మీద ముఖ్యంగా మీడియాకు నేను విజ్ఞప్తి చేసేది, దయచేసి మొన్న నాది చూపించారు కదా, దీన్ని దయచేసి చూపించండి అయ్యా, మీకు మొక్కుతాం. దీని మీద రాయండి. సోషల్ దానైనా మైక్ తీసుకుందిరా, ఏం మాకేం పని పాటలేదు కదా ఇక్కడ, నాకేం పని పాటలేదు, కూర్చోవాడా? నా ఒక్కరికి తప్పనేం కాదు, మనందరిది. ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ తప్పకుండా మీ వంతు మీ బాధ్యత మీరు చేయాలా. ఇది మన నమ్మకం, మన పూర్వీకుల నమ్మకం, వాళ్ళ పూర్వీకుల నమ్మకం. సో దీన్ని మనం పోగొట్టుకుంటే మనకి అంతకంటే పాపం ఉండదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. పదవులు ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ఉంటుంది, పోతుంది, అవునా? కానీ మన పూర్వీకులు మనకిచ్చిపోయిన సంపదలు ఇంకొకటి కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. పాత చరిత్రలు కూడా తీసుకుంటే కూడా అది ఈ ప్రాంతానికి సంబంధించిందే కానీ శ్రీశైలం దేవస్థానం అనేది అంటే ఆ చరిత్రలన్నీ మీకు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. మీరు కూడా నిజమా కాదనేది బుక్కులలో చదివితే తెలిస్తే చరిత్రలు ఉన్నాయి, ఎక్కడికి పోవు. దేవస్థానంలో కూడా మొలిచింటారు. దయచేసి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేసేది, ఇవి సంబరాలే, ప్రజలకు సేవ చేస్తాం. ఇది ఒక ఎత్తు, అది ఒక ఎత్తు. దయచేసి మీరందరూ కూడా దానిపైన దృష్టి పెట్టాల్సిందే. ఇక మీదట సోషల్ మీడియాలో కూడా మీరు పెట్టండి. రెండవది, ప్రతి గ్రామంలో ఇప్పుడు ఎందుకంటే అన్ని మండలాల నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు, ప్రతి గ్రామంలో మీరు ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామ పంచాయతీ నుంచి ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామస్తులు అందరూ కూడా సంతకాలు పెట్టండి. పెట్టేసి ఇవన్నీ కూడా మనం ప్రభుత్వానికి పంపిద్దాం. ఎందుకంటే ఈ మధ్యనే అవకాశం రాలేదు, ఒకరికి ఇద్దరికి చెప్పేది కాదు. ఈరోజు నియోజకవర్గం ఉంటుంది, మీడియా ఉంటుంది, అందరికి చెప్తే మీకు మీ ద్వారా పోతుంది బయటకు అని చెప్పేసి ఇప్పటికే పక్క జిల్లా వాళ్ళు, ఇంకా జిల్లా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇది మాకు కలపాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు సందర్భం ఉంది కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా గ్రామాలలో గ్రామ రెజల్యూషన్ చేయండి, మండలాలలో మీరు మండల రెజల్యూషన్స్ చేయండి. ఇది పార్టీలకు అతీతంగా మనం చేసుకోవాల్సింది, మనం కాపాడుకోవాల్సింది. ఒక్కసారి దేవస్థానం కింద మన చేయి తప్పితే ఇంకా ఉండదు. ఇది ఒక సెంటిమెంట్తో చెప్తున్నా. దేవస్థానం ఉంటే ఏదైనా నాలుగు ఉద్యోగాలు వస్తాయని కాదు, లేదంటే మన అధికారాలు ఉంటే వస్తాయి, అధికారాలు లేకుంటే పోతాయి, అది కాదు కదా. శ్రీశైలం మల్లికార్జున స్వామి అంటే మన ఇంట్లో పుట్టినట్టు, భ్రమరాంబ అమ్మవారు అంటే మన ఇంట్లో పుట్టిన ఆడపిల్ల లెక్క, మహానందీశ్వరుడు అంటే మనం పుట్టినట్టు దేవుడు. కానీ మనం మనవాడు అని మనం అనుకుంటాం. భారతదేశమే కాదు, రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ఎక్కడ పోయినా శ్రీశైలం అంటే kurnool జిల్లా అంతేనా? ఇప్పుడు nandyal జిల్లా. సో దయచేసి ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. గుర్తుపెట్టుకొని అందరూ ఫాలో కాండి. సోషల్ మీడియా మెయింటైన్ చేసే వాళ్ళు సోషల్ మీడియాలలో పెట్టండి, అయితే మంచిగా పెట్టండి. సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి మన ఇష్టానుసారం కాదు, మన బాధ మన డిమాండు ప్రభుత్వాలకు తెలిసేటట్టు పెట్టండి. అంతేగాని అదేదో దేవస్థానానికి సంబంధించింది కాబట్టి వల్గర్గా కానీ ఇంకోటి కానీ దయచేసి ఎక్కడ కూడా జరగకూడదు. మంచి పద్ధతిలో మనకున్న హక్కులు తీసేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి దాన్ని మెయింటైన్ చేయాల్సినది మనకుంది. దయచేసి మీరు అందరూ అది అర్థం చేసుకోండి. ఇక మీదట ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా దీన్ని అందరి దృష్టికి కూడా తీసుకుపోతాం. మన సంపద మల్లికార్జున స్వామి, మన సంపద ప్రపంచంలో ఉన్న భక్తులకంతా ఆయన దేవుడే, కానీ మనకు మన ఇంటోడు. దాని ఎవరు కాదు, భక్తులు అనేకం వస్తుంటారు పోతుంటారు, కానీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ అమ్మవారు మన వాళ్ళు. సో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఆకలి కొట్టు.